స్థానిక councillor vice chairman Umarani Krishnamurthy గారికి, వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారికి, పెద్దలు గురువుగారు పాపిరెడ్డి సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. అట్లాగే వేదిక ముందున్న ఇక్కడ డ్యూటీకి వచ్చినటువంటి ఉద్యోగస్తులకి, పాత్రికేయులకు, అక్కలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వస్తేనే పేదవాళ్లకు సంక్షేమం ఉంటుందని, ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురండి, పేదవాళ్ళ మనోభావాలు నాకు తెలుసు, 6 గ్యారంటీ స్కీముల్ని మేము ముందు పెడతామున్నాను, ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం ఇచ్చిన 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పేసి పెద్దలు సోనియా గాంధీ గారు చెప్పడం జరిగింది. సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి హామీల్ని ఆనాటి పిసిసి ప్రెసిడెంట్గా Revanthreddy గారు, స్టార్ క్యాంపెయినర్గా komatireddyvenkatareddy గారు వీరు విస్తృతంగా ప్రజలకు వివరించి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే ప్రజాపాలన తీసుకొస్తాం, ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చి మీ సమస్యల్ని పరిష్కరించేటువంటి ఒక వేదికలు ఏర్పాటు చేస్తామన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రభుత్వం మేము ముందుకు వచ్చింది. ప్రభుత్వం వచ్చిన ఆ 6 గ్యారంటీల్ని ప్రభుత్వం వచ్చినటువంటి 100 రోజుల్లో అమలు చేస్తున్నాను. అంటే మార్చి 17వ తారీఖు వరకు కూడా ఇంకా టైం ఉన్నది. అయినప్పటికీ సోనియా గాంధీ గారు 30వ తారీఖు ఎలక్షన్ జరిగి 3వ తారీఖు రిజల్ట్ వస్తే 7వ తారీఖు నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా Revanthreddy గారిని ప్రమాణ స్వీకారం చేయించి ప్రమాణ పత్రాల మీద సంతకాలు పెట్టిన తర్వాత ఫస్ట్ 6 గ్యారంటీల స్కీమ్ మీద తనే స్వయంగా అటెండ్ అయ్యి 6 గ్యారంటీ స్కీమ్ల మీద సంతకం పెట్టించి వెళ్ళిందనేటువంటి ఒక విషయాన్ని గర్వంగా చెప్తాను. అంటే అంత చిత్తశుద్ధితో, అంత కమిట్మెంట్తో సోనియా గాంధీ గారు ఉన్నారు. Telangana రాష్ట్రం వచ్చింది, 10 ఏళ్ళయింది, పిల్లలకు ఉద్యోగాలు లేవని చెప్పి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక జాబ్ క్యాలెండర్ను కూడా డిక్లేర్ చేసింది. దాదాపుగా నెక్స్ట్ జనవరి నాటికి ఈ జాబులన్నీ కూడా వస్తాయి. ఫస్ట్ గ్రూప్ 1 వేస్తాం, తర్వాత గ్రూప్ 2 వేస్తాం, తర్వాత గ్రూప్ 3, గ్రూప్ 4, ఇట్లా ఏ డేట్ నాడు ఏ నోటిఫికేషన్ వేస్తాం కూడా ఈ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. దాంతోపాటు గవర్నమెంట్ వచ్చిన 48 గంటలకే 7వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే 9వ తారీఖు నాడు మా మహిళా సోదరిమణులందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని సౌకర్యాన్ని కల్పించింది. దాంతో పాటుగా పేదవాళ్లకు అనారోగ్య సమస్య వస్తే ప్రైవేట్ హాస్పిటల్లకు పోతే 8 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు అంతకు మించి కూడా ఖర్చు అవుతుంది. పేదవాళ్ళు రోజు రెక్కలు ముక్కలు చేసుకుంటేనే వెళ్ళలేని పరిస్థితి లేదు. వీరు కష్టం చేసుకొని రూపాయి పావులో వెనకేసుకుందామంటే ఏదన్నా అనారోగ్య సమస్య వస్తే 4 పైసలు పోగు చేసుకునేటప్పటికి అవన్నీ కూడా హాస్పిటల్లో పాలవుతాం. కాబట్టి పేదవాళ్లకు ఏ ఆరోగ్య సమస్య వచ్చినా ప్రభుత్వం ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయల వరకు ఏ పేదవాళ్లకు జబ్బు వచ్చి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే చాలు 10 లక్షల వరకు మీకు ఉచితంగానే వైద్యం చేయించేటువంటి కార్యక్రమాన్ని కూడా అదే రోజు అమలు సంతకం పెట్టడం జరిగింది. దాంతో పాటుగా గతంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకునేటువంటి వాళ్ళు గత 10 సంవత్సరాలుగా వారం రోజులు, నెల రోజులు మాత్రమే మందులు ఇచ్చేది. ఇప్పుడు గుండె జబ్బు వచ్చినా, బ్రెయిన్లో ట్యూమర్లు వచ్చినా రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేసుకుంటున్నటువంటి వాళ్లకు సంవత్సరం మొత్తం మందులు ఫ్రీగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ప్రజల పట్ల, పేదవాళ్ళ పట్ల ఇంత బాధ్యతాయుతంగా ఈ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం, మీ ఆశీస్సులు ఉండాలని మీ అందరూ కూడా కోరుకుంటూ, ఇంకొక విషయం ఏంటంటే మిగిలిన 5 గ్యారంటీలకు ఇంకా టైం ఉంది, 2-3 నెలల టైం ఉంది. అయినా నెల రోజుల్లోపు ఈ దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి 7వ తారీఖు వస్తే నెల అవుతుంది. పోయిన నెల 28వ తారీఖు నుంచే మిగతా ఇల్లు లేని పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఆ తర్వాత పెన్షన్ లేనటువంటి వాళ్ళకి పెన్షన్, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకి రేషన్ కార్డు, 500కే గ్యాస్ సిలిండర్, 200 రూపాయల 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు, ఆ తర్వాత గత 4-5 సంవత్సరాలుగా పెన్షన్లకు దరఖాస్తులు పెడుతూ పోతురు, పెన్షన్లు రావట్లేదు. కాబట్టి పెన్షన్ ఆల్రెడీ వస్తున్న వాళ్ళకు దరఖాస్తులు అవసరం లేదు. పెన్షన్ రానటువంటి వాళ్ళు దరఖాస్తు పెడితే వాళ్ళకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం, దాంతోపాటు రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డు దరఖాస్తు పెడితే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి మీరందరూ ఇల్లు లేని పేదవాళ్ళు, సొంత జాగ ఉన్నటువంటి వాళ్ళు, మీరు ఆ జాగలలో ఇల్లు కట్టుకోవడానికి చిన్న చిన్న పెంకుటిల్లు ఉన్నా, రేకులు ఉన్నా మీరు దరఖాస్తు పెట్టుకొని తప్పకుండా అర్హత ఉండే ప్రతి పేదవాడికి ఈ స్కీములు అందించేటువంటి బాధ్యతను ప్రభుత్వం తీసుకుంది. స్థానికంగా మేము కూడా ఆ బాధ్యతను తీసుకున్నాం. తప్పకుండా మీ అందరికీ. ఇంకా మా అక్కలందరూ కూడా పెళ్ళైన ఆడబిడ్డలు ఒక 30 ఏళ్ళు దాటితే కష్టం చేసుకోలేకపోతున్నారని చెప్పేసి భావించినటువంటి సోనియా గాంధీ గారు పెళ్ళయి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఆడబిడ్డకు నెలకు 2500 రూపాయలు మీకు ఖర్చుల కింద మహాలక్ష్మి స్కీమ్ కింద ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని సోనియా గాంధీ ప్రవేశపెట్టారు. దానికి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోండి. ఒకవేళ మ్యారేజ్ అయ్యింది, నాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు ఉన్నోళ్ళు అనేటువంటిది అనుకోకండి. మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేయండి, మహాలక్ష్మి స్కీమ్కి కూడా దరఖాస్తు చేయండి. రేషన్ కార్డు వస్తుంది, మహాలక్ష్మి స్కీమ్ కూడా వస్తుంది. ఈ పథకాలన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ అందరు కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ, ఈ గ్రౌండ్నిచ్చి స్కూల్ ఉన్నప్పటికీ మాకు సహకరించినటువంటి పాపిరెడ్డి సార్ గారిని మనస్ఫూర్తిగా ప్రభుత్వం వారి తరపున అభినందిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా విజయవంతం చేసినటువంటి ఈ వార్డు నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, 6వ తారీఖు వరకు ఇక్కడ ఎక్కడ పెట్టారు సెంటర్, ఇక్కడనే దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. అంటే రేపు 4, ఎల్లుండి 5, అవటాలు ఎల్లుండి 6వ తారీఖు వరకు దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. ఎవరైనా మనోళ్ళు బతకడానికి సూరత్లో అటు ఇటు పోయేటోళ్ళు ఉన్నారు, వేరే రాష్ట్రాలు పోయి పని చేసుకునేటోళ్ళు, వాళ్ళు రాలేకపోతే వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ రేషన్ కార్డు జిరాక్స్ తీసుకొని ఇక్కడ ఉన్నోళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళు దరఖాస్తు పెట్టండి, వాళ్ళది కూడా తీసుకుంటారు. లేదు వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ మున్సిపల్ కమిషనర్ దరఖాస్తు తీసుకుంటారు. కావాల్సింటే సెలక్షన్లలో వాళ్ళు లేటుగా వచ్చిరనుకో, మీతో పాటు సెలక్షన్ కాకుండా కొంచెం లేటుగా అవుతుంది. ప్రతి పేదవాడిని ఆదుకోవాలనే కమిట్మెంట్తో ప్రభుత్వం ఉంది. ప్రతి పేదవాడిని కాపాడుకోవాలనేటువంటి కమిట్మెంట్తో ఉంది. చాలా మీటింగ్లలో చెప్పిన మా ఉద్యోగస్తులందరూ కూడా 1వ తారీఖు జీతం వేసేటువంటి ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు చేస్తాను. నిన్న నాకు ఉపాధ్యాయులు క్యాలెండర్ ఆవిష్కరణ చేపిస్తూ మాకు ట్రెజరీకి ఫస్ట్కు వచ్చిన డబ్బులు అని చెప్పేసి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, కాబట్టి ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి 1వ తారీఖు నాడు జీతాలు ఇయ్యలేని పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంది. ఇచ్చేటువంటి కమిట్మెంట్తో ఈ ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్రంలో 6.5 లక్షల కోట్ల రూపాయలు అప్పై ఉన్న ఈ సంక్షేమ పథకాలన్నింటినీ భుజస్కంధాలపైన వేసుకొని ముఖ్యమంత్రి Revanthreddy గారు మీ అందరికీ సేవ చేసి మీ అందరి ఆశీర్వాదం పొందేటువంటి ఒక ప్రయత్నంలో వేగంగా ముందుకు పోతుండ్రు. ఆయనకు మీ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.